ఇదో ఆ బస్ స్టాండ్లో కూడా హోటల్స్ పాటు జాబిద్ హోటల్ జాకీర్ పేరు బాగా యాక్టివ్గా ఉంటే తిరుగుతుండే కావాలంటే విచారించుకోండి. హోటల్ ఉన్నాయి, బస్ స్టాండ్లో హోటల్ ఉంది. బాగా తిరుగుతుంటే యాక్టివ్గా ఉండే మంచి కూడా. ఏం హెల్త్ ప్రాబ్లం కూడా ఏం లేదు సార్. తుమ్ము బిమ్ము ఏం లేదు.
దగ్గర వచ్చి పెద్దమ్మ నేను హాస్పిటల్కి పోయి వచ్చాడు. ఊరికి నాలకు ఇట రైట్ సైడ్ ఇంత చిన్నది జొన్నగింజంతా గుల్ల ఉంది, చూపించుకొని వచ్చా పెద్దమ్మ అని వచ్చి ఇంత పని చేసినారయ్యా మాకు. హోటల్లో తిరుగుతా తిరుగుతా వచ్చి పండ పెట్టినారు కదయ్యా, నడిచి వచ్చే పండ పెట్టినారు కదయ్యా, ఎంత పని చేసినారయ్యా. మరి 100 కుటుంబాలు బతుకుతాయి ఆయన మీద. దానబయటోళ్ళు వచ్చి తింటానే కూడా మహానుభావుడు ఒకరోజు కూడా అందులో చేయెత్తితే ముక్కాల పోతంటే కట్టకబండి పెద్దమ్మ మీకు ఏం కావాలని అంటాడు. అందరం మేమంతా పనిచేసే వాళ్ళమే. ఇంత అన్యాయమేమయ్యా. బాగున్నాడు, ఒక్క జ్వరం లేదు, తలనొప్పి లేదు, షుగర్ లేదు, ఒక సిగరెట్ బీడి అలవాటు లేదు, ఒక తాగుడు లేదు, ఏమీ లేదు. మహానుభావుడు చేతులు ఎత్తి ముక్కాల.